హలో అందరికీ, welcome back to my channel SBHD Vizag. ఈరోజు రెసిపీ టమాటో ఆనియన్ చట్నీ అండి. ఫస్ట్ దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలండి. అవి వేగినాక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయినాక కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చినాక మనం 3-4 టమాటాస్ని తీసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసి కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసినట్లయితే బాగా మగ్గి త్వరగా ఫ్రై అయిపోతాయి ఇవి. అప్పుడు మనం ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని దీనిలోనే యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని దీని అంతటిని కూడా చల్లారినాక మిక్సీ జార్లో తీసుకొని సాల్ట్ యాడ్ చేసి దాన్ని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసినప్పుడే మిక్సీ చేసుకున్నాక దీనిలో పోపు అనేది యాడ్ చేస్తే చట్నీకి మంచి రుచి అనేది వస్తుందండి. ఇది పోపు కోసం కొంచెం ఆయిల్ వేడి చేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి దాని పోపుని చట్నీలో యాడ్ చేస్తే టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. ఒకసారి మీకు కూడా ఇలా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బై the way, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.